సంగారెడ్డిలో సిపిఎం రాష్ట్ర మహాసభల సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వీరయ్య మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఈ నెల 25 నుండి 28వ తేదీ వరకు నిర్వహించే 4వ రాష్ట్ర మహాసభలకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని, మహాసభలకు రాష్ట్ర నాయకులతో పాటు జాతీయ పార్టీ నాయకులు పాల్గొంటారని అన్నారు. ఈ మీడియా సమావేశంలో మహాసభల ఆహ్వాన సంఘం చైర్మన్ చుక్కరాములు, రాష్ట్ర నాయకులు జ్యోతి, జిల్లా కార్యదర్శి జయరాజు, అడివయ్య పాల్గొన్నారు.
సిపిఎం రాష్ట్ర 4వ మహాసభలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న అత్యంత కీలకమైన సమస్యలన్నీ కూడా చర్చించబోతున్నాం. ముఖ్యంగా తెలంగాణ ప్రజలను పాలక పార్టీలు ఓటర్లుగా చూస్తున్నాయి తప్ప మనుషులుగా చూడట్లేరు. కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ చూసినా, 9.5 ఏండ్లు తెలంగాణను పరిపాలించిన బీఆర్ఎస్ను చూసినా, ఇప్పుడు ఏడాదికి పైగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసినా ప్రజలను ఓటర్లుగా చూస్తున్నారు తప్ప మనుషులుగా చూడట్లేరు. సంక్షేమ పథకాల పేరుతో ఓట్ల పథకాలతో ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకోవడమే తప్ప తెలంగాణ ప్రజల జీవితాల్లో ఒక మౌలికమైన మార్పు తేవాలనే చిత్తశుద్ధి ఈ పార్టీలకు లేకుండా పోయింది. దాని ఫలితమే ఈరోజు అయితే సంక్షేమ పథకాల చుట్టూ తిప్పడం చర్చ, లేకపోతే అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు పరస్పరం దూషించుకోవటం, మౌలికమైన సమస్యల్ని చర్చకే రాకుండా చేస్తున్నారు. రాష్ట్రంలో 1,30,00,000 మంది కార్మికులకు వర్తించాల్సిన కనీస వేతనాల గురించి రాష్ట్ర ప్రభుత్వం నోరు మెదపట్లేదు. అటు మోడీ దారుణమైనటువంటి జీవో విడుదల చేసి కూర్చున్నాడు, రోజుకు 178 రూపాయలు ఇస్తే సరిపోతుందని. ఇది ప్రభుత్వాలకు ఖర్చు ఉండదు, కానీ కాంట్రాక్టర్లకు పెట్టుబడిదారులకు ఖర్చు లేకుండా చేయడం కోసం పాలకులు ఇట్లాంటి విధానాలు అనుసరిస్తున్నారు. ఇది పెట్టుబడిదారులకు అండగా నిలబడ్డం తప్ప మరొకటి కాదు. రైతుల కోసం ప్రకటించేటువంటి ఏ సంక్షేమ పథకం కూడా కౌలు రైతులకు వర్తించే పరిస్థితి లేదు.
అదొక సంక్షేమ పథకం అన్నారు. ఎన్నికలకు ముందు కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చే ప్రయత్నం కూడా లేదు. కాబట్టి కౌలు రైతులను గుర్తించడానికే పాలకులు సిద్ధంగా లేరు.
కాబట్టి మొత్తం మీద ఈ మహాసభ ఉమ్మడి మెదక్ జిల్లా మీద ఒక గట్టి రాజకీయ ప్రభావం కల్పిస్తుంది. ఆ రకంగా ప్రజానీకం కూడా ఈ బహిరంగ సభను, ప్రతినిధుల సభను జయప్రదం చేయడానికి ఆహ్వాన సంఘానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.